ఓం శాంతి. ఈరోజు 19వ రోజు అవ్యక్త వతన్ వాసి. మహావాక్యము: ఈ అలవాటు ధర్మరాజుపురి నుండి రక్షిస్తుంది. స్వమానము: నేను అవ్యక్త వతన్ వాసి ఫరిస్తాను.
बन के फरिश्ते उड़ चले हैं आसमां के पार, बन के फरिश्ते उड़ चले हैं आसमां के पार। होगा मिलन बाबा से, होगा मिलन बाबा से, दिल में रूहानी खुमार। बन के फरिश्ते उड़ चले हैं आसमां के पार, आसमां के पार। बाबा तेरी आँखों का जादू ऐसे जलवे दिखाए, आहिस्ता सा असर हुआ दिल पर तुझसे मिलन ये झिलमिल झिलमिल तारों का नगर, यहीं पे सुहाना अपना सफर। ये झिलमिल झिलमिल तारों का नगर, यहीं पे सुहाना अपना सफर। पास तुम्हारे आकर पहुँचे है इतना प्यार। बन के फरिश्ते उड़ चले हैं आसमां के पार, आसमां के पार। पंख लगे हैं हल्के हल्के प्रभु प्रेम के रंग से, स्नेह सुधा के अमृत छलके बाबा मिलन के संग से। जहाँ भी देखूं इधर उधर, लगता है प्यारा हर एक मंजर। जहाँ भी देखूं इधर उधर, लगता है प्यारा हर एक मंजर। मीठे वतन का प्यारा अनुभव हो रहा है अपार। बन के फरिश्ते उड़ चले हैं आसमां के पार, आसमां के पार। होगा मिलन बाबा से, होगा मिलन बाबा से, दिल में रूहानी खुमार। बन के फरिश्ते उड़ चले हैं आसमां के पार, बन के फरिश्ते उड़ चले हैं आसमां के पार, आसमां के पार।
యోగాభ్యాసము. నేను కమల ఆసనంపై కూర్చున్న ఫరిస్తా స్వరూపాన్ని మస్తకము నుండి వెళ్తున్నాను. నేను ఫరిస్తా అతి సూక్ష్మ రూపంతో భ్రుకుటి నుండి బయటికి వెళ్తున్నాను. సూక్ష్మ రూపంలో కాంతి వేగంతో నేను ఫరిస్తాను ఐదు తత్వాల ప్రపంచానికి అతీతంగా సూర్య చంద్ర నక్షత్రాలకు పైన అలౌకిక వతనానికి చేరుకుంటున్నాను. నేను స్వయాన్ని విశ్వ గ్లోబుపై చూస్తున్నాను. విశ్వ గ్లోబుపై అతి సూక్ష్మ ఫరిస్తా రూపంలో కూర్చొని నేను నా మస్తకంలో కూర్చున్న ఆత్మను సీదా పరమాత్మ బీజరూపమైన శివబాబాతో సంబంధం పెట్టుకుంటున్నాను. బాబాతో సంబంధం జోడించిన తరువాత ఫరిస్తానైన నా ప్రకాశం కోట్ల రేట్లు పెరుగుతుంది. నేను ఫరిస్తా స్వయాన్ని ఎంతో శక్తిశాలిగా అనుభవం చేస్తున్నాను. మరియు ఈ ప్రకాశం యొక్క శరీరంతో నిరంతరం రంగురంగుల కిరణాలు చిన్న చిన్న ముత్యాల వలె గ్లోబుపై విస్తరిస్తూ పడుతున్నాయి.
శ్వేత ప్రకాశం యొక్క శరీరంతో వెళ్తున్న 7 రంగుల ముత్యాలతో బాబా ఫరిస్తానైన నన్ను నిమిత్తం చేసి మొత్తం విశ్వంలోని పిల్లలకు తన స్నేహం యొక్క రంగును అంటిస్తున్నట్లు అనిపిస్తుంది. బాబా యొక్క ఈ అనంతమైన ప్రేమ మరియు ప్రేమలో తన పిల్లలను సంపూర్ణ పవిత్రత, శాంతి, శీతలత, సర్వగుణాలతో సంపన్నంగా చేసే ఈ అతి కళ్యాణకారి విధి. నిజంగా నేను ఎంత సౌభాగ్యశాలిని! బాబా నన్ను విశ్వ పరివర్తన యొక్క కళ్యాణకారి కార్యంలో తన తోడుగా చేసుకున్నారు, సహయోగిగా చేశారు. నన్ను నిమిత్తంగా చేసి నా యొక్క సర్వశ్రేష్ఠ భాగ్యాన్ని రాసుకునే కళాన్ని నా చేతిలో పెట్టారు. బిడ్డ, నీ భాగ్యాన్ని ఎంత ఉన్నతంగా అంటే అంత ఉన్నతంగా తయారు చేసుకో. శివబాబాకు ఎంత కృతజ్ఞతలు చెప్పాలి! కల్పకల్పం యొక్క భాగ్యాన్ని తయారు చేసుకునే అవకాశం నాకు లభిస్తుంది. ఓం శాంతి.